హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. నోటికి చాలా రుచిగా కమ్మగా ఉండేలా టేస్టీగా చేసి చూపిస్తాను. ముందుగా గోంగూర అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇదైతే ఇలా కలుపుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నువ్వులు అయితే వేసుకుందాం. పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. నువ్వులు ఎక్కువసేపు వేపనవసరం లేదు, ఈ వేడికే వేగిపోతాయి. నువ్వులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడైతే తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు ఈ వేగిపోయినవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కళాయి అయితే స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి అది ఫ్రై చేసుకుందాం. చాలా కొద్దిగా ఆయిల్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది, ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. అలాగే వచ్చేసి ఒక స్పూన్ దాకా ధనియాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఆకు అయితే ఫ్రై చేసుకుందాం. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆకు అయితే మగ్గిద్దాం. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం ఆకు బాగా మగ్గినంత వరకు. ఇక్కడ నేను 2 కట్టల దాకా ఆకు అయితే తీసుకున్నానండి. కలుపుకుంటూ ఇలాగ దగ్గరికి అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. మీకు తొందరగానే ఆకు అయితే మగ్గిపోద్ది. దగ్గరికి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకైతే ఆకు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆకు కూడా చల్లారి పెట్టుకుందాం. మిక్సీ ఉంటే మిక్సీలో, రోట్లు ఉంటే రోల్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను రోల్లో అయితే దంచుకుంటున్నానండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను పల్లీలు అయితే వేసుకొని దంచుకున్నాను.
పల్లీలు నువ్వులు అయితే దంచుకున్నానండి. ఇలాగా మనకి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు ఇప్పుడు ఇందులోకి వేసుకొని దంచుకుందాం. అలాగే కల్లుప్పు అయితే వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా పౌడర్ అయ్యేలాగా దంచుకుందాం. ఎండుమిరపకాయలు పప్పులన్నీ నలిగిపోయిన తర్వాత ఆకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆకు అయితే రుబ్బుకుంటున్నాను. రోట్లో దంచుకున్న పచ్చడి అయితే ఆ టేస్ట్ వేరు కదండి. మీ మిక్సీలో ఉంటే మిక్సీలో రుబ్బుకోండి. నేను ఇక్కడ చిన్న రోల్ ఉంది నా దగ్గర, ఆ రోల్లో నేను రుబ్బు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. రుబ్బడం అయితే అయిపోయిందండి. ఇదిగోండి, ఇలాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసేసుకుందాం పచ్చడికి. అలాగే వచ్చేసి 2 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు.
పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చడిలోకి అయితే వేసేసుకుందాం. పచ్చడి ఇందులో వేసేసుకుందాం, రుబ్బుకొని పెట్టుకున్నా. పోపులో బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే ఎక్కడైనా తడి గట్ట ఉంటే మనకి వేగిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.